దేవాలయాలపైన, హిందూ ధార్మిక సంస్థలపైన ప్రభుత్వాల యొక్క అజమాయిషి, రాజకీయ పార్టీల యొక్క బోడి పెత్తనం ఎందుకు అని చెప్పేసి రాయల్ పీపుల్స్ ఫ్రంట్ R P F అధ్యక్షునిగా ఈరోజు నేను యావత్ మంది రాజకీయ పార్టీలను, ప్రజలను, ధార్మిక సంస్థల యొక్క అధిపతులందరినీ నేను ఈరోజు ఒక క్వశ్చన్: దేవాలయాలపైన రాజకీయ నాయకుల, రాజకీయ పార్టీల బోడి పెత్తనం ఎందుకు? ఇప్పుడు చూడండి, పల్లెటూర్లలో ఒక్కటిగా ఉన్నటువంటి పల్లెల్లో ఒక్కటిగా ఉన్నటువంటి ఆ ఊర్లో ఉన్నటువంటి జనాల మధ్య విద్వేషాలు రగిల్చి అధికారాన్ని ఆశ చూపి పల్లెలను పార్టీలుగా విడగొట్టినటువంటి ఘనత రాజకీయ పార్టీలది. అంటే ఏంటంటే ఆ రాజకీయ పార్టీ అనేది అధికారంలోకి రావడానికి అన్నదమ్ముల మధ్య కూడా చిచ్చు పెడుతుంది, బంధువుల మధ్య కూడా గొడవ పెడుతుంది, ఒక్కటిగా ఉన్నటువంటి పల్లెలు కూడా నాశనం చేస్తుంది. ఈ సంస్కృతి సంప్రదాయాలతో వీళ్ళకి సంబంధం లేదు, ఏం అవసరం లేదు. వీళ్ళకి కావాల్సింది ఓటు బ్యాంకింగ్ మాత్రమే, దానికోసం ఏమైనా చేస్తారు. వీళ్ళకి కావాల్సింది ఓటు బ్యాంకింగు, ఓటు ద్వారా అధికారము, ఆ అధికారం ద్వారా డబ్బు. చూడండి, ఇప్పుడు దీని ఏమంటారు, తిరుమల ధార్మిక క్షేత్రం, హిందువుల పవిత్ర పుణ్యక్షేత్రం, ఎంతోమంది మనోభావాలతో కూడుకున్నటువంటి ఒక దివ్యక్షేత్రం. ఆ క్షేత్రాన్ని కూడా పూర్తిగా కమర్షియల్గా మార్చేసినారు. శ్రీవాణి ట్రస్ట్ అంట పదివేల రూపాయలు చెల్లించినటువంటి ఎవడైనా కానీ అక్కడికి వచ్చేసి వెళ్ళి దర్శనం ఇమ్మీడియట్గా చేసుకోవచ్చునంట. అంటే ఇది ఒక వ్యాపార కేంద్రమా లేకపోతే ధార్మిక క్షేత్రమా? భగవంతుని యొక్క దీవెనల కోసం మనం అక్కడ వెళ్తా ఉండామా లేకపోతే డబ్బు కట్టి లంచం ఇస్తా ఉండామా? మనకు మనమే ఒకసారి క్వశ్చన్ చేసుకుంటే ఈ రాజకీయ నాయకుల యొక్క బోడి పెత్తనాలను ఈ గుళ్ళపై నుంచి తొలగించాల్సిందిగా, దాని తర్వాత దీని కార్యాల కోసం మనం వచ్చేసి ప్రయత్నించవచ్చు. ఫస్ట్ మనం తెలుసుకోవాల్సినటువంటి నిజాలు కొన్ని ఉన్నాయి. ఏంట్రా అంటే ఇప్పుడు చూడండి, ముస్లింలకు సంబంధించి వక్ఫ్ బోర్డు ఉంది, దాంట్లో హిందువుల యొక్క పెత్తనం ఎంత ఉండాది, రాజకీయ పార్టీల యొక్క పెత్తనం ఎంత ఉండాది. దాని తర్వాత క్రిస్టియన్లకు సంబంధించినటువంటి వాళ్ళకి సపరేట్ బోర్డ్స్ ఉన్నాయి, వాళ్ళ చర్చిలు ఉన్నాయి. వీటిలో వచ్చేసి రాజకీయ నాయకుల పెత్తనం ఎంత నడుస్తుంది. మళ్ళీ అలాంటప్పుడు హిందువుల యొక్క విషయాల్లో మాత్రమే ఈ రాజకీయ నాయకుల బోడి పెత్తనం ఎందుకు? ఇప్పుడు చూడండి, గవర్నమెంట్ ఏర్పడుతుంది, దాని తర్వాత ఒక చైర్మన్ అక్కడ నియమిస్తారు, దాని తర్వాత వాడి ఇష్టం అన్నమాట. అంటే ఆ గుడిని నిర్మించినటువంటి రాజులకు విలువనివ్వరు. దాని తర్వాత ఆ గుడికి దాన ధర్మాలు ఇచ్చి, దక్షిణాలు ఇచ్చి, కానుకలు ఇచ్చి ఆ గుడిని అంత ప్రపంచంలోనే అత్యంత కోటీశ్వరులైనటువంటి ఒక కోటాను కోట్ల ఆదాయం వచ్చేటువంటి గుడిగా మార్చినటువంటి ఘనత భక్తులు. కాబట్టి భక్తుల యొక్క మనోభావాలు, భక్తుల యొక్క ఆలోచనలు, ఆవిష్కరణలకు ఎటువంటి అవకాశం, ఆస్కారం లేదు. కొంతమందితో ఒక బోర్డు ఏర్పరుస్తారు, దాని తర్వాత వాళ్ళ ఇష్టం అన్నమాట. ఇక ఆ బోర్డు చెప్పిందే వేదం. సో ఈ బోర్డు కూడా మొత్తం ఆ రాజకీయ పార్టీల యొక్క కనుసన్నల్లో నడుస్తుంది. ఈరోజు తిరుమల యొక్క నెయ్యిలో అపవిత్రం జరిగింది అంటే కారణం ఏంటంటే రాజకీయ పార్టీ మాత్రమే. కొండపైన ఇతర మతాల యొక్క ప్రచారాలు జరుగుతాయి, ఆ టీటీడీలో వచ్చేసి అన్య మతస్థులు వచ్చేసి ఉద్యోగాలు ఇస్తారు. ఇదంతా ఎక్కడ న్యాయము? ఇలాంటి వాటిని అన్నింటినీ మనం ప్రశ్నించకపోతే హిందువుల యొక్క మనుగడ, హిందూ సంస్కృతి సంప్రదాయాలన్నింటినీ పూర్తిగా నాశనం చేసినటువంటి వ్యక్తులు మనమవుతాం. ఎందుకురా అంటే మనం స్పందించలేదు కాబట్టే వీళ్ళు చర్యలు తీసుకోలేదు. మీ యొక్క స్పందన ఏ విధంగా ఉండాలంటే ప్రెస్ మీట్లు పెట్టాలా, బయటికి రావాలా, సంఘర్షణ చేయాలా, యుద్ధం చేయాలా, ధర్నాలు చేయాలా, దీక్షలు చేయాలా, మన ధర్మం గురించి మనం పోరాడాలా. కనీసం లేదంటే ప్రతి ఒక్కరు వచ్చేసి సోషల్ మీడియా వేదికగా అయినా స్పందించాలా. అటువంటి స్పందించలేనటువంటి క్షణంలో మనం ఏం చేయొచ్చు? ఎవరైనా కానీ ఈ విధంగా స్పందించినటువంటి వ్యక్తులను సపోర్ట్ చేసి మా లాంటి రాయల్ పీపుల్స్ ఫ్రంట్ లాంటి సంస్థలకు సపోర్ట్ ఇస్తే, షేర్ చేస్తే, లైక్ చేస్తే మేము వచ్చేసి ప్రశ్నిస్తాం, మేము నిలదీస్తాం, మేము పట్టుకుని వాళ్ళని వచ్చేసి కోర్టుకు లాగుతాం. కాబట్టి మాలాంటి వాళ్ళకన్నా సపోర్ట్ ఇవ్వండి. ఈరోజు చూడండి, శ్రీశైలం యొక్క ప్రసాదంలో ఎమకొచ్చిందంట. ఏం చేసినాం? ఏమి చేయలే. దుర్గమ్మ గుళ్ళో వచ్చేసి ఎన్ని అపచారాలు జరుగుతాండాయో లెక్కే లేదు. అప్పుడు వచ్చేసి అంతర్వేదిలో వచ్చేసి రథం వచ్చేసి తగలబడిపోయింది, తేనెటీగలు తగలబెట్టినా అని చెప్పేసి అప్పుడు ప్రభుత్వంలో ఉన్నట్టు ప్రభుత్వాలు చెప్పినారు. మనం ఏం చేసినాం? ఏమీ చేయలే. వినాయకుని యొక్క ప్రతిమల పైన వచ్చేసి అశుద్ధం పూస్తారు, వినాయకుని యొక్క శోభాయాత్ర పైన రాళ్ళు రువ్వుతారు. ఏం చేస్తాం? ఏమీ చేయం. రాముని తల తెగ నరుకుతారు. ఏం చేస్తాం? ఏమి చేయలేం. కాణిపాకంలో అపచారాలు, శ్రీకాళహస్తి అపచారాలు, నిధుల కోసం తవ్వకాలు, దాని తర్వాత కృష్ణదేవరాయలు నిర్మించినటువంటి గోపురాలన్నింటినీ కూలగొట్టడము, కొత్త గోపురాలు నిర్మించడము, ప్రతి ఒక్క ఇప్పుడు చూడండి గంగమ్మ గుడి కావచ్చు, బోయకొండమ్మ గుడి కావచ్చు, దాని తర్వాత చంద్రగిరి గుడి కావచ్చు, అన్ని గుళ్ళల్లో ఉన్నటువంటి మూల స్థానంలో కూర్చున్నటువంటి దేవతలను కదిలిచేసి అభివృద్ధి పేరిట, కొత్త గుడి పేరిట ఎన్నెన్నో చేస్తుంటారు. సో వీటన్నిటిని చూసి కూడా మనం గమ్మున ఉంటే ఇంకా ఈ ధర్మం నిలబడుతుందా? ప్రతి ఒక్క హిందువు ఆలోచించుకోండి, ప్రతి ఒక్క బలిజ కూడా ఆలోచించుకోండి. ఎందుకంటే బలిజలు నేను ఎక్కువగా చెప్తున్నానంటే విజయనగర సామ్రాజ్యంలో వీర బలిజలు ఉండారు కాబట్టే బహుమనీయులను తరుగు కొట్టి దక్షిణ భారతదేశంలో హిందూ ధర్మానికి రక్షణ జరిగింది, హిందూ ధర్మం కాపాడబడింది. ఇప్పుడు కూడా ఈ బలిజ వాళ్ళే ముందరకు వచ్చేసి హిందూ ధర్మాన్ని రక్షించే విధంగా నడుము కట్టుకోవాలా, నడుము బిగించుకోవాలా, యుద్ధరంగంలో దిగాల, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలా. ఇంకా ఎవరు ముందుకు రారు, మనమే కాపాడుకోవాలా. ఈ ధర్మం ఏ ధర్మంలోకి ప్రవేశించలా? హిందూ ధర్మాన్ని మేము మార్చుకోవాలా. బలిజలు బలిజలుగానే ఉండారు. మిగిలినటువంటి వాళ్ళు ఎవరైనా మారితే మారిండొచ్చు, కాకపోతే బలిజలు మాత్రమే ఈ ధర్మ రక్షణ కోసం నిలిచి ఉండారనేటువంటి వాస్తవం అందరికీ తెలుసు. ఈరోజు కూడా ఈ తిరుమలతో పాటు ఉన్నటువంటి పవిత్ర క్షేత్రాల యొక్క రక్షణ కోసం ఆర్పిఎఫ్ రాయల్ పీపుల్స్ ఫ్రంట్ ద్వారా నడుం బిగించి మన ధర్మాన్ని మనం కాపాడుకొని ఇలాంటి అపవిత్ర అనాచారాలన్నిటినీ నిలదీయాల్సిన అవసరం మీ అందరికీ ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ విన్నవించుకుంటూ ప్రతి ఒక్క హిందూ బంధువు హిందూ అయినందుకు మీరు వచ్చేసి ఖచ్చితంగా స్పందించి మీ యొక్క నిరసనను, మీ యొక్క గళాన్ని ఈ ప్రభుత్వ పెద్దలకు, ఈ రాజకీయ పార్టీలకు, యావత్తు మంది ఇతర మతస్థులకు, కులస్తులకు వీళ్ళందరికీ కూడా తెలిసేలా గట్టిగా నినదించాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ విన్నవించుకుంటూ జై RPF, జై కృష్ణదేవరాయ, జై శ్రీరామ్.